అసలు మనకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే మనకి అమౌంట్ అయితే వచ్చేస్తాయా? మనకు యూట్యూబ్ ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వడానికి మనం ఎలాంటి క్రైటీరియా అనేది రీచ్ అవ్వాలి? అసలు నేను ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అయితే అవుతుంది? ఇంత తొందరగా నా ఛానల్ని నేను మానిటైజేషన్ చేసుకోవడానికి నేను ఎలాంటి టిప్స్ అయితే ఫాలో అయ్యాను? వీటన్నిటి గురించి అయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీతో అయితే షేర్ చేస్తానండి. యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ క్రియేట్ చేసుకుని మానిటైజేషన్ అవ్వని వాళ్ళకి కానీ, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి కానీ ఈ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. అలాగే వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు అలా ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రికమెండ్ అవుతుందండి. అలా రికమెండ్ అవ్వడం వల్ల నాకు ఇంకొంచెం మోటివేటింగ్ అయితే ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So finally మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. First of all thank you so much for your love and support. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈచ్ అండ్ ఎవ్రీ వన్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినటువంటి ప్రతి ఒక్క వ్యూవర్కి కూడా once again thank you so much అండి, నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తున్న వెంటనే అమౌంట్ అయితే వచ్చేస్తాయని చాలా మంది అయితే అనుకుంటారండి. బట్ అదైతే రాంగ్. ఎందుకనంటే ఇది ఓన్లీ క్రియేటర్స్ మాత్రమే తెలుస్తుంది దీని గురించి. అసలు యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి మనం ఎలాంటి క్రైటీరియా అనేది రీచ్ అవ్వాలి అని చెప్పేసి ఇంక రిమైనింగ్ వాళ్ళకైతే తెలియకపోవచ్చు. రిమైనింగ్ బయట నుంచి చూసే వాళ్ళైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే యూట్యూబ్ వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మనకైతే అమౌంట్ అయితే వచ్చేస్తాయి అంటారు. అలా కాదండి. యూట్యూబ్ ఛానల్ మనకు మానిటైజేషన్ అవ్వడానికి ఒక క్రైటీరియా అనేది రీచ్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు half మానిటైజేషన్, ఫుల్ మానిటైజేషన్ అని ఉంటుందండి. దానికి మనకు షార్ట్స్ త్రూ అయితే కొంతమందికి మానిటైజేషన్ అయితే అవుతుంది, కొంతమందికి లాంగ్ వీడియోస్ త్రూ అయితే మానిటైజేషన్ అవుతుందండి. నాకైతే లాంగ్ వీడియోస్ త్రూ అయితే మానిటైజేషన్ అయితే అయిందండి. షార్ట్స్ త్రూ మానిటైజేషన్ అవ్వాలనుకుంటే మనకి ఫస్ట్ 90 డేస్ అంటే 3 మంత్స్ లోపలే మనకి 3 మిలియన్ వ్యూస్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలండి. అలాగే మనకి లాంగ్స్ త్రూ అంటే లాంగ్ వీడియోస్ కనుక మనకి ఎవరైనా చూసి దాని నుంచి వచ్చే వాచ్ అవర్ కనుక మనకి యాడ్ అయినట్లయితే 3000 వాచ్ అవర్ అనేది 1 ఇయర్లో అంటే లాంగ్ వీడియోస్ త్రూ అయితే 1 ఇయర్లో అయితే మనకు కంప్లీట్ అయిపోవాలండి. ఈ క్రైటీరియా కనుక మనం రీచ్ అయినట్లయితే మనకు half మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుందండి. అలాగే ఫుల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోవడానికి మనకు వచ్చేసి షార్ట్స్ త్రూ అయితే 10 మిలియన్ వ్యూస్ అంటే కోటి వ్యూస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి 3 మంత్స్ బిలో, 3 మంత్స్ లోపల. అలాగే మనకి లాంగ్ వీడియోస్ త్రూ కనుక మానిటైజేషన్ చేసుకోవాలి అని అనుకుంటే మనకి 4000 అవర్స్ అనేది అంటే మనం అప్లోడ్ చేసిన ప్రతి video, each and every video 10 minutes కానీ 20 మినిట్స్ కానీ మనం వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా. అలా యావరేజ్గా మన వీడియోస్ని ఎంతమంది ఎంతసేపు చూసారు అనేది యావరేజ్గా చూసుకున్నట్లయితే దాని నుంచి మనకు వచ్చే వాచ్ అవర్ అనేది 1 ఇయర్లో 4000 అవర్స్ అనేది కంప్లీట్ అవ్వాలండి. అలా కనుక మనం long videos through 4000 hours complete చేసుకున్నట్లయితే మన ఛానల్ అనేది ఫుల్ మానిటైజేషన్ అయితే అయిపోతుందండి. ఇప్పుడు నాకు వచ్చేసి half మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీనివల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే super stickers, super thanks, memberships ఇవన్నిటిని మనం ఎలిజిబుల్ అయితే చేసుకోవచ్చు. వన్స్ మనకు యూట్యూబ్ నుంచి పేమెంట్ రావాలి అంటే ఫుల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతే మనం చేసేటటువంటి వీడియోస్ నుంచి మనకు యాడ్స్ ప్లే అవుతాయి కదా, వాటి నుంచి అయితే మనం మనీ అనేది జనరేట్ చేసుకోవచ్చు అండి. మీ అందరు లవ్ అండ్ సపోర్ట్ వల్ల నేను ఇక్కడ వరకు half మానిటైజేషన్ వరకు రాగలిగానండి. ఫుల్ మానిటైజేషన్కి అయితే దగ్గరలో ఉన్నాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఎంతో కొంత చదువుకొని ఏం చేయాలో అర్థం కాక ఖాళీగా ఉన్న ఆడవాళ్ళు అయితే చాలామంది అయితే ఉన్నారండి. మనం అలా పిల్లల్ని వదిలేసి మనం బయటికి వెళ్ళి జాబ్స్ చేసే సిచ్యువేషన్స్ అయితే మనకు అస్సలు లేవు. ఎందుకనంటే మనం అలా జాబ్స్కి వెళ్తే పిల్లల్ని ఇలా నెగ్లెక్ట్ చేసినట్లు మనకు గిల్టీ ఫీలింగ్ అనేది ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే ఉంటూ మన పిల్లల్ని మన హస్బెండ్ని చూసుకుంటూ ఇంట్లోనే మనం వీడియో చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసుకొని యూట్యూబ్లో వీడియో చేసుకోవడం వల్ల మనం అనేది ఎంతో కొంత మనీ అనేది జనరేట్ చేసుకోవచ్చు అండి. ఒక హౌస్ వైఫ్గా ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే హ్యాపీగా స్టార్ట్ చేసేసుకోవచ్చు. మనం ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ ఇంట్లో వాళ్ళ పర్మిషన్ అయితే కంపల్సరీ ఉండాలండి. Second thing, YouTube channel create చేసుకోవాలని అనుకున్న వాళ్ళకి, అంటే వీడియో చేయాలనుకున్న వాళ్ళకి పేషెన్స్ అయితే కంపల్సరీ ఉండాలి. మనకి ఏదైనా సరే ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేసిన వెంటనే అంత సక్సెస్ అయితే రాదండి. అది మన సక్సెస్ అవ్వడానికి కొన్ని మంత్స్ పట్టచ్చు, కొన్ని ఇయర్స్ అయితే పట్టచ్చు. మన పేషెన్స్తో ఎదురు చూస్తూనే ఉండాలి. దాన్ని ఎట్టి పరిస్థితులు ఎటువంటి సిచ్యువేషన్స్ ఎదురైనా సరే దాన్ని మనం అనేది మిడిల్ డ్రాప్ అనేది చేయకూడదు. ఆ వర్క్ని పట్టుదలతో మనం సాధించినట్లయితే ఏదో ఒకరోజు మన సక్సెస్ అనేది 100% వస్తుందండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి చాలామంది అయితే భయపడిపోతూ ఉంటారు. ఇంట్లో పొరుగు వాళ్ళు ఏమనుకుంటారు, బంధువులు ఏమనుకుంటారు, వాళ్ళు వీళ్ళు వీళ్ళ అన్నిటి గురించి అయితే వదిలేసేయండి. మన లైఫ్ మనమైతే చూసుకోవాలి. మన యూట్యూబ్లో అంటే వల్గర్గా వీడియో చేయనంత వరకు మనకు, అలాగే ఇంకా బాడీ ఎక్స్పోజింగ్ వీడియో చేయనంత వరకు మన ఒక హౌస్ వైఫ్గా హోమ్లీగా ఉంటూ ఇంట్లో కుకింగ్ కానీ, మీకు ఎందులో టాలెంట్ ఉంటే అందులో కుకింగ్ కానీ, లేదు అని అంటే చాలామంది క్రాఫ్ట్ చేస్తూ ఉంటారు. అలా ఫేస్లెస్ ఛానల్స్ కూడా ఉంటాయండి. అంటే ఫేస్ చూపించడం ఇష్టం ఉండదు కదా చాలామందికి. అటువంటి వాళ్ళైనా సరే క్రాఫ్ట్స్ కానీ కుకింగ్ కానీ మీరు ఏ టాలెంట్ లేదు అని అంటే మనం ఇలా మన లైఫ్ స్టైల్ని మనం చూపించుకుంటూ మనం ఇంట్లోనే ఉంటూ హ్యాపీగా వీడియో చేసుకుంటూ ఎంతో కొంత మనీ అయితే జనరేట్ చేసేసుకోవచ్చండి. హ్యాపీగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఎటువంటి ఆలోచన లేకుండా హ్యాపీగా స్టార్ట్ చేసేసుకోవచ్చు. అలాగే మనకి సోషల్ మీడియాలోకి రావాలంటే పాజిటివిటీ నెగిటివిటీ అనేది రెండు ఉంటుందండి. రెండింటిని మనం ఈక్వల్గా అనేది తీసుకోవాలి. పాజిటివిటీ ఎంత ఉంటుందో నెగిటివిటీ కూడా అలాగే ఉంటుంది. ఎందుకనంటే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ అనేది ప్రతి ఒక్కరికి నచ్చాలని లేదు. ఒక పర్సన్ కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. సో మనం వీటి గురించి అనేది వదిలేసేసి మనం హ్యాపీగా మన వీడియోస్ మనం చేసుకుంటూ మనకి ఎటువంటి ఇబ్బంది లేనంత వరకు మన వీడియోస్ మనం హ్యాపీగా చేసేసుకుంటూ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కానీ మన లైఫ్ స్టైల్ని కానీ చూపించుకుంటూ హ్యాపీగా ఒక హోమ్లీగా ఒక హౌస్ వైఫ్గా హ్యాపీగా వీడియోస్ చేసుకుంటూ మనం మనీ అనేది ఇంట్లో ఉండే జనరేట్ చేసేసుకోవచ్చు. మనం ఇలా చదువుకొని చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్ అయ్యి ఉండి చాలా డిగ్రీలు అవి చేసి కూడా ఇంట్లో ఖాళీగా ఉంటారు కదా. కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలు ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మనం ఎంతో కొంత మనీ అనేది జనరేట్ చేసేసుకొని మన హస్బెండ్కి కానీ ఇంట్లో వాళ్ళకైనా సరే మనం కొంచెం ఫైనాన్షియల్గా అయితే సపోర్ట్ అయితే చేయొచ్చండి. హ్యాపీగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయొచ్చు. కాకపోతే నీట్గా మనకి ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ రాకుండా నీట్గా హోమ్లీగా ఒక హౌస్ వైఫ్గా పద్ధతిగా అనేది వీడియో చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. మనం ఇట్లా చేసుకున్నంత వరకు అయితే హ్యాపీగా స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ మీకు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది అంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఈ మంత్ జూలై 14th అయితే 1 ఇయర్ అయితే క్రాస్ అయిపోతుందండి. అంటే 1 ఇయర్ కంప్లీట్ అయిపోయి సెకండ్ ఇయర్ అయితే సెకండ్ ఇయర్లోకి ఎంట్రీ అవుతాను. మనకి యూట్యూబ్లో మనకి క్రైటీరియా ఏంటి, 1 ఇయర్ లోపే మనకు ఫుల్ మానిటైజేషన్ అయితే అయిపోవాలి. 1 ఇయర్ ఆఫ్టర్ కనుక రీచ్ అయ్యాము అని అంటే మనకు వచ్చినటువంటి ముందు వచ్చినటువంటి వాచ్ అవర్ ఏదైతే ఉందో అదైతే లెస్ అవుతూనే ఉంటుందండి. ఇంకా నేను 1 ఇయర్లోనే ఇట్లా అయితే మానిటైజేషన్ అయితే చేసుకున్నాను. చాలామందికి కొన్ని మంత్స్ అవ్వచ్చు, కొన్ని ఇయర్స్ కూడా పట్టచ్చండి. కొంతమందికి 3-4 మంత్స్లోనే అయిపోతుంది. అలాగే కొంతమందికి అయితే మరి 2 ఇయర్స్ కాని వాళ్ళు ఉన్నారు, 3 ఇయర్స్ 4 ఇయర్స్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వీటన్నిటికీ మనమైతే చెక్ పెట్టాలంటే మనకు కరెక్ట్గా మనం ఎలా ట్రెండింగ్ని ఫాలో అవుతూ మనకి ఎలాంటి వీడియోస్ కనుక చేసుకున్నట్లయితే మనం ఈజీగా అనేది మానిటైజేషన్ చేసుకోవచ్చు అనే దాని గురించి అయితే చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి షార్ట్స్ త్రూ మానిటైజేషన్ అవ్వడం అయితే చాలా కష్టము. ఎందుకనంటే షార్ట్స్ త్రూ మానిటైజేషన్ కావాలంటే ఫస్ట్ డ్యాన్సింగ్ వీడియోలు అన్నా చేయాలి, లేదు అని అంటే స్కిప్లు అన్నా చేయాలి, కామెడీ వీడియోస్ అన్నా చేయాలి. వీటి ఈ మూడు కంటెంట్ల వల్ల మాత్రమే మనకు షార్ట్ వీడియోస్ త్రూ మనకి ఈజీగా అయితే మానిటైజేషన్ అయితే అవుతుందండి. లేదు కుకింగ్ ఛానల్ కానీ, లేదంటే వ్లాగ్ ఛానల్ కానీ, ఇంకా ఇలా రిమైనింగ్ కంటెంట్ ఏదైనా సరే మనం లాంగ్ వీడియోస్ త్రూనే మనం ఎక్కువ ఈజీగా అయితే చాలామంది మానిటైజేషన్ అయితే చేసుకుంటారు. అలానే నాకు కూడా లాంగ్ వీడియోస్ త్రూనే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయితే అయిందండి. స్టార్టింగ్లో మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే మనకైతే అమ్మటి సక్సెస్ అయితే వచ్చిపోదండి. ఎందుకనంటే మనకు స్టార్టింగ్లో మనం అంటే మన లైఫ్ స్టైల్ వ్లాగ్స్ కానీ ఏవైనా చూడడానికి మనమేం పెద్ద సెలబ్రిటీలు మేం కాదు కదా. సెలబ్రిటీ వీడియోస్ అయితే ఓహో వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంది అనేది చాలామంది క్యూరియాసిటీ అనేది ఉంటుంది వాళ్ళ లైఫ్ స్టైల్ అది చూడడం కోసం. కాకపోతే మన లైఫ్ స్టైల్ ఇవన్నీ చూడడానికైతే ఎవరు ఇష్టపడరు. కాకపోతే ఫస్ట్ ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఎవరన్నా కొంచెం ఐడెంటిఫై చేస్తూ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అంటే ఓల్డ్ ఛానల్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకే ఎక్కువ వ్యూస్ అయితే వస్తూ ఉంటాయండి. మనం జనాల్లోకి వెళ్ళి కొంచెం మనం కూడా ఐడెంటిఫై చేయాలంటే మనకు చాలా టైం అయితే పడుతుందండి. దానికోసం పేషెన్స్గా మన వీడియోస్ అనేది పెట్టుకుంటూనే పోవాలి. ఫస్ట్ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మన కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలండి. ఫస్ట్ చాలామంది అనుకుంటారు, కొంతమంది డైలీ పెడుతూ ఉంటారు, అంటే డైలీ వన్ వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటారు. లేదు అని అంటే చాలామంది డే బై డే అనేది అప్లోడ్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకొంతమంది వచ్చేసి వీక్లీ 3 వీడియోస్ అని చెప్పేసి వీక్లీ 2 వీడియోస్, ఇలా మనం ఏదైతే షెడ్యూల్ అనేది పెట్టుకుంటామో అదే షెడ్యూల్ని మనం యాజ్ టీజ్గా అనేది ఫాలో అవ్వాలండి. ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో అనేది మనం స్కిప్ చేయకూడదు. అలా మనం రెగ్యులర్గా ఫాలో అవుతున్నప్పుడు మాత్రమే మనకి యూట్యూబ్ కూడా ఇది అల్గారిథం కూడా మనకు అర్థమైపోతుంది. ఓహో పలానా ఛానల్ వాళ్ళు ఈ టైంకి మనం ఒక టైం కూడా షెడ్యూల్ అనేది పెట్టేసుకోవాలి, ఈ టైంకి ఈ రోజు పలానా ఛానల్ నుంచి ఈ వీడియో అనేది వస్తుంది అని చెప్పేసి అల్గారిథం కూడా అర్థమైపోవాలండి. అలా మన కన్సిస్టెన్సీగా వీడియోలు అనేది పోస్ట్ చేస్తూనే ఉండాలి. అది వ్యూస్ వచ్చినా రాకపోయినా, 10 వ్యూస్ వచ్చినా, 20 వ్యూస్ వచ్చినా, 100 వ్యూస్ వచ్చినా, ఎన్ని వ్యూస్ వచ్చినా సరే స్కిప్ చేయకుండా పోస్ట్ చేస్తూనే ఉండాలండి. ఫస్ట్ స్టెప్ ఇది కనుక ఫాలో అయినట్లయితే మనకి ఎప్పుడైనా సరే ఈజీగా మనకి అనేది సక్సెస్ అనేది ఏదో ఒక రోజు అయితే వస్తుందండి. నేను కూడా నా ఛానల్లో అలాగే డే బై డే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తూనే ఉండేదాన్ని. డే బై డే ఒక షెడ్యూల్ పెట్టుకొని, ఒక టైమింగ్ పెట్టుకొని ఈవినింగ్ 5 PM అని చెప్పేసి ఒక షెడ్యూల్ ప్రకారమే అప్లోడ్ చేస్తూనే ఉండాను. స్టార్టింగ్ వచ్చేసి నాకు కూడా 10, 20, 50, 150, 200, 300 ఇట్లానే వస్తూ ఉండేయండి. అలా ఒక 3 మంత్స్ వస్తూ ఉన్నా కానీ నేను ఏ రోజైతే నెగ్లెక్ట్ చేయలేదు, ఏ రోజు స్కిప్ చేయలేదు, నాకు వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి నేను ఏ రోజైతే ఇంకా ఇట్లా చేయకూడదు అని చెప్పేసి అనుకోలేదు. ఏదో ఒక రోజు అనేది మనం ఇలా చేసుకుంటూ వెళ్ళిపోయి, నేను చాలా యూట్యూబ్ వీడియోస్ చూసేదానండి. ఇలా రెగ్యులర్గా మన కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం వల్ల ఏదో ఒక రోజు యూట్యూబ్ అనేది మన వీడియోస్ పుష్ చేస్తుంది అనే వీడియోస్ అయితే చాలా చూశాను. అలా చూసి నాకు కూడా కొంచెం మోటివేటింగ్గా అనిపించింది. ఏదో ఒక రోజు ఇట్లా చేస్తూ వెళ్ళిపోయినట్లయితే ఆ సక్సెస్ అనేది ఏదో ఒక రోజు వస్తుంది అని చెప్పేసి అయితే నేనైతే నమ్మాను. అలాగే ఫస్ట్ అప్పుడు దసరా వచ్చిందండి. ఆ దసరా అప్పుడు నేను సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళి అప్పుడైతే అక్కడ ఉన్నటువంటి డ్రెస్సెస్ కలర్, శారీస్ కలెక్షన్ ఇవన్నీ మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేశాను. ఆ వీడియో అనేది నాకు ఫస్ట్ 3000 వ్యూస్ అయితే వచ్చాయండి. ఆ వీడియో 3000 వ్యూస్ రావడం వల్ల నాకు ఇంకొంచెం అనేది ఎంకరేజ్మెంటింగ్గా అనిపించింది, ఇంకొంచెం ఇంట్రెస్ట్ అనేది వచ్చింది వీడియోస్ అప్లోడ్ చేయాలని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత కార్తీక మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. మనకి ఏదైనా సరే అండి, ఫస్ట్ మన వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఈ వ్లాగ్స్ అనేది మనకి మనం ఏం పెద్ద సెలబ్రిటీలం కాదు కదా, మన వీడియోస్ అనేది ఎవరు చూడరు. సెలబ్రిటీల వీడియోస్ అయితే వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి చూడడానికి ఎక్కువ జనాలు అనేది క్యూరియాసిటీ చూపిస్తారు. అటువంటి వాళ్ళకి కొంచెం వ్లాగ్స్ ఛానల్ చేసే వాళ్ళకి కొంచెం రీచ్ అవ్వడం అనేది కొంచెం చాలా టైం అయితే తీసుకుంటుందండి. కాబట్టి మనం ఏం ఫాలో అవ్వాలంటే ట్రెండింగ్ వీడియోస్ అనేది ఫాలో అవ్వాలి. అంటే మన కంటెంట్కి తగ్గట్టు, మళ్ళీ వేరే కంటెంట్ అనేది చేంజ్ చేసుకోకూడదు. మన కంటెంట్ కొంచెం రిలేటెడ్గా ఉండేవి. అంటే వ్లాగ్స్ చేసే వాళ్ళు కుకింగ్ చేసుకోవచ్చు, షాపింగ్ వీడియోస్ చేసుకోవచ్చు, ఇంకా లేదంటే ఇంట్లో అయినా వ్లాగ్స్ ఇంట్లో ఏమైనా చేసుకోవచ్చు కదా. వీటికి తగ్గట్లుగా రిలేటెడ్గా ఎప్పుడు ఏ వీడియో ట్రెండింగ్లో ఉంటుంది అనే దాని గురించి అయితే మనం థింక్ చేస్తూ ఆ ట్రెండింగ్ టాపిక్స్ అనేది మనం చూజ్ చేసుకోవడం వల్ల మనకి వ్యూస్ అనేది పెరుగుతాయండి. అలాగే నేను కూడా కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు ఉసిరి దీపం ఎలా పెట్టాలి, అలా అప్పుడు దీపావళి కూడా ఉన్నదండి. దీపావళికి వీడియోస్ అంటే వాటర్లో దీపాలు ఎలా వెలిగించాలి, ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్ ఎలా వెలిగించాలి, ఇట్లా ఆ కార్తీక మాసం నవంబర్ మంత్లో నేను ఇలా మొత్తం ట్రెండింగ్ ఈ వీడియోస్ అన్నీ పెట్టానండి. అప్పుడు నాకు ఉసిరి దీపం ఎలా పెట్టాలి అనే దాని గురించి అయితే 8.2K views అయితే వచ్చాయి. దానివల్ల నాకు 230నో 245 ఎగ్జాక్ట్ గుర్తులేదు, అంత వాచ్ ఓవర్ అయితే వచ్చిందండి. నాకు ఇంక అప్పటి నుంచి ఇంకొంచెం ఇంట్రెస్ట్ అనేది వచ్చింది వీడియోస్ అప్లోడ్ చేయాలని. ఇంకా ఫస్ట్ వీడియో 8.2 అనేది దానికే వచ్చిందండి. వాచ్ ఓవర్ కూడా 230 అనేది దానికే వచ్చింది. ఇంకా రిమైనింగ్ వీడియోస్కి మళ్ళీ 20, 50, 120 ఇట్లానే వస్తూ ఉండేవి. ఇంకా మళ్ళీ రీసెంట్గా వచ్చేసి ఇంకా ఇప్పుడు ఆషాఢ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఈ ఆషాఢ మాసంలో మళ్ళీ ఇంకా ఈ సిఎంఆర్ షాపింగ్ మాల్లోనే మళ్ళీ శారీస్ కలెక్షన్ అనేది కేజీ సేల్ అని చెప్పేసి పెట్టానండి. అది నాకు 30K views అయితే వచ్చాయండి. దాని త్రూ నాకు 1200 అవర్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయి half Monitization అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటి అని అంటే ఫైనల్గా యూట్యూబ్ ఛానల్ మనం సక్సెస్ అవ్వాలి అని అంటే మనం ఫస్ట్ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. సెకండ్ థింగ్ మనకి ట్రెండింగ్ వీడియోస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడు ఏది ట్రెండింగ్లో ఉంటుందో చూజ్ చేసుకొని దానికి తగ్గట్ల వీడియోస్ కనుక చేసినట్లయితే మనకి వ్యూస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయండి. ఇలా నేను ఇలానే ఫాలో అయ్యి నా ఛానల్ని half Monitization వరకు అయితే తీసుకొచ్చుకోగలిగాను. ఇంకా నన్ను ఇలాగే మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఇంకొంచెం అంటే ఫుల్ మానిటైజేషన్ కూడా కొంచెం దగ్గరలో ఉందండి. ఒక 400-500 అవర్స్ వచ్చేస్తే కంప్లీట్ అయిపోతుంది. మీ ఎంత పెద్ద క్రియేటర్ అయినా సరే అండి, మేము ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా ఎలాంటి వీడియో చేసినా చూసేవాళ్ళు అంటే వ్యూవర్స్ మీ సపోర్ట్ లేనిదే ఏ క్రియేటరు ఈ పొజిషన్లో ఉండలేరు.
సో మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా రాగలిగాను. నన్ను ఇంకొంచెం సపోర్ట్ చేస్తూ ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇలా నేను చెప్పినటువంటి టిప్స్ ఫాలో అయినట్లయితే ఎవరైనా సరే హ్యాపీగా యూట్యూబ్లో సక్సెస్ అయితే అయిపోవచ్చండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆల్రెడీ సక్సెస్ అవ్వని వాళ్ళైనా సరే, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలన్న ఆలోచన ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే హ్యాపీగా మనకి ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుందండి. ఈ టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే ఫస్ట్ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. రెగ్యులర్గా మనం వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉండాలండి. అది వ్యూస్ వచ్చినా రాకపోయినా, ఎన్ని వ్యూస్ వచ్చినా సరే మనం పోస్ట్ చేస్తూనే వెళ్ళిపోతూ ఉండాలి. ఏదో ఒక రోజు అల్గారిథం అనేది మన వీడియోస్ అనేది పుష్ చేస్తుందండి. అలాగే మనకి ఒక్కోసారి బాగలేని సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, అటువంటప్పుడు మన ఖాళీ ఉన్న టైంలో ఎక్కువ వీడియోస్ అనేది తీసి పెట్టుకొని షెడ్యూల్ చేసి పెట్టేసుకున్నట్లయితే మనకి ఇలా బాగలేని సిచ్యువేషన్స్లో కూడా మనకు ఆ వీడియోస్ అనేది హెల్ప్ చేస్తాయి. ఇలా మన కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. అలాగే ట్రెండింగ్ వీడియోస్ అనేది చూజ్ చేసేసుకొని వాటికి తగ్గట్లుగా ట్రెండింగ్ టాపిక్స్ కనుక చూజ్ చేసుకున్నట్లయితే మనకి వ్యూస్ అనేది ఇంక్రీజ్ అయితే అవుతాయండి. ఏదో ఒక రోజు మనకైతే మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయితే అవుతుంది. ఈ టిప్స్ అయితే 100% అయితే ఫాలో అవ్వండి. ఓకే అండి, కొత్తగా ఛానల్ పెట్టాలని అనుకున్న వాళ్ళకి కానీ, క్రియేటర్స్కి కానీ, ఎవరికైనా సరే, అంటే ఇంకా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కానీ ఈ టిప్స్, నేను చెప్పినటువంటి ఈ టిప్స్, నేను ఎలా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ చేసుకున్నాను, నేను ఎలా మానిటైజ్ చేసుకున్నాను అనే దాని గురించి అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన టిప్స్ అయితే మీతో అయితే షేర్ చేశాను. హోప్ this video, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్గా కనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇప్పటివరకు అయితే half మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇలాగే మీ అందరి love and support, once again thank you so much for your love and support అండి. ఇలాగే నాకు ఇంకా సపోర్ట్ చేస్తూ ఇలానే నన్ను ముందు ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి, నాకంటే పెద్దవాళ్ళు కనుక ఎవరైనా ఈ వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే నన్ను బ్లెస్ చేయండి. నేను ఇలాగే ఇంకొంచెం ముందు ముందుకు వెళ్ళాలని చెప్పేసి, ఇలా నేను ఇంకొంచెం ముందు ముందుకు వెళ్ళడం వల్ల నాకు హెల్పింగ్ నేచర్ అంటే చాలా ఇష్టం అండి. హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాగే ముందు ముందు నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళడం వల్ల నేను పేదవాళ్ళకి ఎవరికైనా సరే అండి, వాళ్ళకి ఫుడ్ విషయంలో కానీ ఏదైనా సరే అలా డొనేట్ చేస్తూనే ఉంటాను. అది మీకే ముందు ముందు వీడియోస్లో అనేది తెలుస్తూనే ఉంటుంది. అన్నీ మీతో హ్యాపీగా అయితే షేర్ చేసుకుంటూ ఉంటానండి. Once again thank you so much అండి, నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు. ఇంకొంచెం ముందు ముందు తీసుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.